ఒక వ్యాపారి దగ్గర చక్కగా మాట్లాడే చిలక ఒకటి ఉంది. దానికి బంగారు పంజరంతో సహా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కానీ చిలకకి స్వేచ్ఛగా ఎగిరిపోవాలని ఉంది. అది తప్ప ఇంకేవైనా అడుగు అనేవాడు వ్యాపారి. చిలక ఒకరోజు, నాకు స్వతంత్రం ప్రసాదించు, నీకు చక్కని మంచి సలహాలు మూడిస్తాను అంది. ఆ సలహాల వల్ల డబ్బు బాగా వస్తే హాయిగా జీవించొచ్చు అనుకుని సరేపో అని దాని పంజరం తలుపు తీసేశాడు. పైకి ఎగిరిన పక్షి కోల్పోయిన దానికోసం బాధపడద్దు అనింది. వ్యాపారికి సలహా నచ్చలేదు. చిలుక ఇంటి కప్పు మీద వాలి రెండో సలహా ఇచ్చింది. ఎవరు పడితే వాళ్ళు చెప్పే మాటలు వినొద్దు అంది. నాకు తెలుసులే అని పెదవి విరిచాడు వ్యాపారి. నీకు తెలియందేంటంటే నా పొట్టలో రెండు రత్నాలున్నాయి అంది చిలక. ఆ అయ్యో, నేను ఎంత మూర్ఖుణ్ణి, చిలకను వదిలేశానే అని బాధపడ్డాడు. నా చివరి సలహా వినవా అని అడిగింది చిలక. చెప్పి చావు అన్నాడు వ్యాపారి. ఒకటి, కోల్పోయిన దాని గురించి బాధపడద్దన్నానా? నేను ఎగిరిపోతే ఏడుస్తున్నావెందుకు? రెండు, ప్రతి విధవా చెప్పిన ప్రతీదీ వినొద్దన్నానా? అయినా నా కడుపులో రత్నాలున్నాయంటే ఎలా నమ్మావు? ఇక నా చివరి సలహా విను, చెప్పింది శ్రద్ధగా విను, నిజానిజాలు తెలుసుకుని ఆచరించు అంటూ పిట్ట తుర్రుమంది.